హలో అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీని సింపుల్గా సూపర్ టేస్టీగా నా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చేసే ఈ గుత్తి వంకాయ కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గుత్తి వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వెడల్పాటి బాండిలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, చీలికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని గరిటతో కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 4 ముక్కలుగా కట్ చేసుకున్న గుత్తి వంకాయల్ని వేసుకుందాము. గుత్తి వంకాయల్ని ఇలా వంకాయ పలంగానే కట్ చేసుకోవాలి, అలా అయితేనే గుత్తి వంకాయ కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపోయేంత 1 స్పూన్ ఉప్పు, ఫ్రెష్గా నూరి పెట్టుకున్న 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 టొమాటోలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టొమాటో ముక్కల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కూరని గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు గ్రేవీకి సరిపోయేంత 1 గ్లాస్ వాటర్ కూడా పోసి ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి కర్రీ అనేది దగ్గర పడుతుంది. చూసారు కదా, మూత తీసి చూస్తే మనకి కర్రీ అనేది దగ్గర పడింది. ఇప్పుడు మనం వేసుకోవాల్సిన మసాలా పొడులు ఏమీ లేవండి, ముందే వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ గుత్తి వంకాయ కర్రీని మనం సింపుల్గా చేస్తున్నాం కాబట్టి మసాలా పొడులన్నీ ముందే వేసుకుంటే గుత్తి వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని నేను ముందే వేశాను. ఇప్పుడు చివరగా కొత్తిమీర కూడా వేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు మగ్గించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సింపుల్గా ఎంతో రుచిగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా గుత్తి వంకాయ కర్రీ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో. ఈ గుత్తి వంకాయ కర్రీని మసాలా ప్రిపరేషన్ కోసం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇలా సింపుల్గా చేసిన గుత్తి వంకాయ కర్రీ రైస్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.